పార్వతీదేవి శివుడిని ఎందుకు మింగిందో తెలుసా? ఓ రోజు కైలాసంలో పార్వతీదేవికి విపరీతమైన ఆకలి వేయడంతో తనకు తినడానికి ఏమైనా కావాలి అని శివుడిని పదే పదే అడిగింది. కానీ పరధ్యానంలో ఉన్న శివుడు పార్వతీదేవి మాటలను పట్టించుకోకుండా తన పనిలో తాను నిమగ్నమైపోయాడు. పార్వతీదేవికి క్షణక్షణం విపరీతమైన ఆకలి పెరిగిపోవడంతో చేతికి దొరికిన వాటిని దొరికినట్లుగానే తినడం మొదలుపెట్టింది. కానీ ఎంత తిన్నా ఏమి తిన్నా పార్వతీదేవి ఆకలి మాత్రం తీరలేదు. అది గమనించిన శివుడు పార్వతీదేవికి అడ్డుపడడంతో పార్వతీదేవి శివుడిని తన నోటిలో వేసుకొని అమాంతం మింగేసింది. పార్వతీదేవి శివుడిని మింగేసిన వెంటనే ఆవిడ ఆకలి అయితే చల్లారింది. కానీ శివుడి గొంతులో ఉండే గర్రల ప్రభావానికి పార్వతీదేవి శరీరమంతా పొగలు కక్కుతూ కాంతిహీనమై బూడిద రంగులో ఉండే వృద్ధురాలిగా మారిపోయింది. పార్వతీదేవి శివుడిని మింగేయడంతో పార్వతీదేవికి భర్త లేని కారణంగా వైధవ్యంతో ధూమవతిగా ఇకపై పిలవబడుతావని పార్వతీదేవితో అన్నాడు.